ఇట్లా బాగున్నాయి. ఇవి వస్తాయి ఆల్ ఓవర్ లైన్ డిజైన్ బూటా వస్తాయి. ఇంకా బార్డర్ కంచి బార్డర్లో వస్తాయి.
సూపర్ ఉంది ఐటమ్.
ఇవి వచ్చినాయి పళ్ళు, పళ్ళు డిజైనింగ్ కూడా చాలా డిఫరెంట్. ఇవి వచ్చినాయి బ్లౌజ్ కాంట్రాస్ట్లో, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
చూడండి.
దీనికి వస్తే eight colour matching, ఫెరోజా, bottle green, front work, back work, hands work, చాలా మంచి ఐటమ్ ఉంది.
ఓహో, చాలా బాగుంది.
ఇంకా ఇది శిల్కల బ్రాండ్ ఐటమ్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే,
కస్టమర్కి సేల్ చేయడానికి ఎక్కువ ప్రెషర్ చేయడానికి లేదా ఇది ఐటమ్కి వరకు వచ్చి
అవునవును. ఓకే
సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చినాయి ఇవి. ఇంకా ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
ఓకే,
చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి దీనికి.
చూడండి కలర్స్ కూడా కుప్పడం ఫోల్డింగ్తో ఉంటుంది.
సారీ కుప్పడం ఫోల్డింగ్. ఇవి వస్తాయి సారీ.
చూడండి. ఓకే, చూడండి బాగుంది.
సారీదే డిజైనింగ్ చూడు ఎట్లా ఉన్నాయి, బార్డర్ కూడా చాలా బాగుంది దీనికి.
మొత్తం షైనింగ్ ఉంది చీరలో.
ఇవి వచ్చినాయి దీనికి. యా, ఇది వచ్చినాయి దీనికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తాయి విత్ బార్డర్. అవి వస్తాయి పళ్ళు. చూడండి నెట్ వర్క్ సీక్వెన్స్ కాంబినేషన్లో full work blouse, brand item ఉంది.
చూడండి full work blouse, full చూడండి ఎంత బాగుంది, ఫుల్ వర్క్ ఉంది బ్లౌజ్లో.
చాలా డీసెంట్ ఐటమ్ ఉన్నాయి. ఇంకి వచ్చినాయి దీనికి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. లాభందాయక ఆఫర్ ఉన్నాయి. ఇంకా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇది షోరూంలో మినిమం థౌసండ్ ఫిఫ్టీకి సెల్ చేసుకోవచ్చు.
అవును. Hello viewers, welcome back to our channel. ఈ రోజు వచ్చినామండి జై దుర్గా సారీస్కి. జై దుర్గా సారీస్లో చాలా రకాలు ఉంటాయి. ఇక్కడ హోల్సేల్లో మంచి మంచి వెరైటీస్ తీసుకొస్తారు సార్. సో ఫస్ట్ టైం మా దగ్గర ఛానల్ పైన వేస్తారు. ఇవాళ అయితే స్పెషల్లీ మంచి రకాలు తీసుకొచ్చారు. చాలా రీజనబుల్ ప్రైస్లో మంచి మంచి వెరైటీస్ ఉంటాయి. మీరు హోల్సేల్లో తీసుకోవాలి, సెట్ వైస్ కంపల్సరీ తీసుకోవాలండి. సో కొత్త వర కొత్త ఐటమ్ వేస్తారు ఇప్పుడు మంచి మంచి కొత్త రకాలు, ఎందుకంటే పెళ్లి సీజన్ ఉంది, ఇప్పుడు సీజనే ఉంది మొత్తం. సో ఆ సీజన్ కోసం మంచి మంచి రకాల వీడియోలు చూడబోతున్నాం వీడియోలో. సో ఒకసారి మన సార్తో కూడా మాట్లాడదాం. సార్ ఎలా ఉన్నారు, బాగున్నారా?
సార్ బాగున్నా సార్. హలో వ్యూయర్స్, మా shop Jayadurga sarees Rikabganj God gift మార్కెట్లో లొకేటెడ్ ఉన్నాయి. బ్యాక్ నైంటీ ఫోర్ బస్ స్టాండ్లో బ్యాక్ సైడ్లో ఉన్నాయి. ఇప్పుడు చాలా మంది మేము పట్టు సారీస్లో వీడియో చేసినాం. ఇప్పుడు సింథటిక్ సారీస్లో కూడా చాలా మంచి వెరైటీ కూడా తీసుకొని వచ్చినాం హోల్సేల్ టు హోల్సేల్ రేట్కి. ఇంకా చాలా మంది కస్టమర్ సెల్లింగ్ పర్పస్కి కూడా ఐటమ్ తీసుకోపోతాం. దానికోసం స్పెషల్ ఐటమ్స్ అంటే స్పెషల్ సింథటిక్లో వీడియో చేస్తున్నాం. స్పెషల్ వెరైటీ కూడా తీసుకొని వచ్చినాం. ఇంకా రీజనబుల్ టు రీజనబుల్ ప్రైస్లో తీసుకొని వచ్చినాం. ఇంకా షాప్ కూడా చాలా దగ్గరగా ఉన్నాయి మార్కెట్ నుంచి. ఇంకా మొత్తం హోల్సేల్ వెరైటీలో ఉన్నాయి. ఇంకా రీజనబుల్ టు రీజనబుల్ రేట్స్ ఉన్నాయి. ఒక్కసారి విజిట్ చేస్తే మీకు ఐడియా వస్తాయి. ఇంకా ఆన్లైన్ కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి.
అవునండి, క్యాట్లాగ్ ఐటమ్స్ మీకు డెలివరీ
క్యాటలాగ్ ఐటమ్ కూడా ఉన్నాయి. అన్ని డైలీ వేర్ సారీస్ కూడా ఉన్నాయి. ఫ్యాన్సీలో ఉన్నాయి, పట్టు టైప్లో ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
ఓకే, అచ్చా,
వర్క్ బ్లౌజ్ కూడా చాలా నడుస్తున్నాయి. ఇంకా దసరా స్పెషల్ ఐటమ్ అన్ని వెరైటీ వెరైటీ అవైలబుల్ ఉన్నాయి. కొత్త షాప్ ఓపెన్ చేసినాం, కొత్త వెరైటీ తీసుకొని వచ్చినాం.
ఆఫర్లో ఉన్నది మంచి మంచి వెరైటీస్ చూడబోతున్నాం వీడియోలో అండి. మొత్తం వీడియో చూద్దాం. ఇప్పుడైతే వన్ బై వన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్
చూడు మనం ఫస్ట్ ప్రైజ్ తీసుకొని వచ్చినాం marble chiffon.
Marble chiffon
yes చూడండి ఇవి సారీ వస్తాయి, ఆల్ ఓవర్ సారీ మొత్తం ప్రింట్ వస్తాయి. ఇంకా క్వాలిటీ కూడా లైట్ వెయిట్లో మంచి ఐటమ్, స్మూత్ క్వాలిటీ వస్తాయి.
ఓకే.
డైలీ వేర్కి మంచి ఐటమ్ వచ్చుతాయి. ఇంకా ఇది బ్లౌజ్ వస్తాయి, బ్లౌజ్కి కూడా బార్డర్ డిజైనింగ్ వస్తాయి. ఎయిటీ సెంటీమీటర్ బ్లౌజ్ వస్తాయి, కట్ ఫుల్ కట్ వస్తాయి. చూడండి, ఇది వస్తేనే దీనికి ప్రింట్స్ ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తాయి.
ఫ్రెండ్స్.
అన్ని ఎనిమిది కలర్స్ తీసుకోవాలి. ఇంకా మినిమం బిల్లింగ్ కూడా ఉన్నాయి మా దగ్గర. ఫైవ్ థౌసండ్ మినిమం బిల్లింగ్ చేయాలంటే, ఎందుకంటే మొత్తం ఇది హోల్సేల్లో ఉన్నాయి.
అవునవును.
ఇంకా సెట్ why set wise తీసుకోవాలి, ఒకటి రెండు ఇయర్ మేము మా దగ్గర.
చూడండి.
ఇంకా ఇది అన్ని ప్రింట్స్ వస్తాయి.
ఓకే, చాలా రకాలు ఉన్నాయి ఇక్కడ చూసి.
చాలా చాలా అంటే చూడండి ఇవి అన్ని వెరైటీ ఉన్నాయి. వన్ ఎయిటీ నుంచి స్టార్ట్ ఉన్నాయి దీంట్లో వెరైటీ.
ఓకే.
స్మూత్ క్వాలిటీలో మంచి ఐటమ్ ఉన్నాయి. దీనికి కావాలంటే వీడియో కాల్ ఫెసిలిటీ ఉన్నాయి. ఫొటోస్ కూడా పంపిస్తా. వీడియో కాల్లో చూసుకుంటే మీకు ఇంకా ఇమీడియట్గా ఈ డిస్పాచ్ అవుతుంది. ఫొటోస్లో కొంచెం టైం పడతాయి మీకు.
అవును,
షాప్కి విజిట్ చేస్తే అంటే చాలా మంచి అదే.
మంచిగా ఉంటుంది చాలా.
అదే ఓన్లీ వన్ ఎయిటీ రూపీస్కి eight pieces set వస్తాయి.
ఇది ఓన్లీ ప్రైస్ ఎంత సార్? Just
ఆన్లైన్ ఆర్డర్ కూడా చేసుకోవచ్చు, షాప్కి విజిట్ కూడా చేసుకోవచ్చు. ఫైవ్ థౌసండ్ మినిమం బిల్లింగ్ చేయాలి, One eighty rupees.
one eighty rupees only.
చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ వచ్చింది సింథటిక్ షిఫాన్లో షైనింగ్ జరీ.
Shining zari item.
చూడండి, షైనింగ్ జరీ ఐటమ్, మంచి బార్డర్ డిజైనింగ్ వచ్చినాయి.
Okay.
ప్రింట్ కూడా చాలా డిఫరెంట్ ఉన్నాయి. చూడండి, కొత్త డిజైన్ ఉన్నాయి. ఇంకా దసరా స్పెషల్ అన్నీ నడుస్తాయి.
మంచి. అవును.
లైట్ వెయిట్లో ఉన్నాయి. చూడండి, మొత్తం కట్ వస్తాయి, ఒక్క సెంటీమీటర్ కూడా తక్కువ రాదు మీకు దీంట్లో. ఇవి వచ్చినాయి దీనికి పళ్ళు అండ్ బ్లౌజ్.
అచ్చా, చూడండి.
చూడండి, దీనికి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి ఇట్లా. ఇది మొత్తం సెట్ తీసుకోవాలంటే ఇంకా ఆన్లైన్ ఫెసిలిటీ అన్నీ ఉన్నాయి మా దగ్గర. ఫొటోస్ కూడా వస్తాయి దీనికి, కస్టమర్కి చూపించడానికి కూడా ఈజీ అవుతుంది. సింగిల్ సెట్ పెట్టుకుంటే మీకు రెస్పాన్స్ అర్థమవుతుంది ఎట్లా ఉంటాయి.
అవునండి,
ఇంకా మా దగ్గర ఒకటే డిజైనే చూపిస్తున్నాం, వీడియోలో కొన్ని డిజైనే చూపిస్తున్నాం. మా దగ్గర దీంట్లో ట్వంటీ ట్వెల్వ్ డిజైన్స్ అన్ని ఎనీ టైం అవైలబుల్గా ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉన్నాయి.
చాలా డిజైన్స్ అవైలబుల్గా ఉంటాయి. షాప్కి వీడియో చూసండి, మొత్తం వీడియో చూడండి. దీనికి ఫొటోస్ కావాలంటే ఫొటోస్ కూడా పెడతా. దీనికి ప్రైస్ వచ్చిన only for rupees two sixty five.
Two sixty ఫైవ్లో రెండు వందల అరవై ఐదు రూపాయలు మంచి ఐటమ్ ఉంది.
Yes, two sixty five ఒకసారి వస్తే ఎనిమిది పీసెస్ సెట్ మొత్తం తీసుకోవాలి. మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ తెచ్చేయాలి. ఇంకా అన్ని ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ ఉన్నాయి, అన్ని ట్రాన్స్పోర్ట్కి ఇస్తాం.
ఓకే, చాలా.
చూడండి మేడం, మా నెక్స్ట్ వెరైటీ వచ్చినాయి కాంబో ప్యాకింగ్ బ్యాగ్ ఐటెంలో.
Combo pack
yes, ఇంకా ప్యూర్ షిఫాన్లో ఉన్నాయి, స్మూత్ బట్ట. చూడండి, yes, chiffon item, light weight.
chiffon item pure.
చాలా మంది కస్టమర్ లైట్ వెయిట్ ప్రిఫర్ చేస్తున్నాం.
చూడండి.
ఇవి వచ్చినాయి దీనికి పళ్ళు. ఇవి all over sari floral design ఉన్నాయి. బార్డర్ వచ్చి చూడండి, మంచి డిజైన్ ఉన్నాయి.
చూడండి.
ఫుల్ కట్లో మంచి బ్లాడ్ ఐటమ్ ఉన్నాయి. ఇవి వచ్చినాయి దీనికి బ్లౌజ్.
ఓకే.
ఇవి ఫుల్ సారీ. దీనికి ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తాయి దీనికి కూడా. చూడండి, ఇట్లా box type with Photo.
boxing.
ఇంకా రేంజ్ కూడా చాలా రీజనబుల్. ఇది ఐటమ్ లాభం దాయక ఐటమ్ ఉన్నాయి.
అవును,
చూడండి,
కలర్స్ కొత్త కలర్స్ చార్ట్ ఉంది.
అన్ని కొత్త కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
చూడండి, దీనికి వస్తే ఇట్లా కాంబో ప్యాకింగ్ వస్తాయి. ఇంకా మా దగ్గర దీనిలో twenty four twenty five designs any time అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా ప్రైస్ వచ్చినాయి only for rupees two forty.
Two ఫార్టీలో
Two forty rupees ఈజీగా మీ త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు. మా దగ్గర జిఎస్టీ ఏం లేదా, ఓన్లీ ఫర్ రూపీస్ టూ ఫార్టీది ఒక సెట్, ఒక పీస్ వస్తే ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తే ఎనిమిది కలర్ మొత్తం సెట్ తీసుకోవాలి.
చేసుకోవచ్చు.
అది చూడు మేడం, నెక్స్ట్ ఐటమ్ మంగళసూత్ర.
రెండు వందల నలభై రూపాయలు చూడండి.
అన్నీకి తెలుసు ఇవి ఐటమ్ ఏమున్నాయి, చాలా ట్రెండింగ్ ఉన్నాయి.
అవునవును, చాలా ట్రెండింగ్ ఉంది.
ఇంకా మా దగ్గర కొత్త డిజైన్ వచ్చింది దాన్ని, New design చూడండి.
Okay, new design.
ఇవి ఆల్ ఓవర్ సారీ వస్తాయి.
ఓకే, బ్లౌజ్ చూడండి.
ఇవి ఫుల్ ఫాయిల్ ప్రింటింగ్ బ్లౌజ్ వచ్చినాయి చూడండి. ఒకసారి సారీ చూడండి మొత్తం చూడండి, smooth quality, light weight item, మొత్తం ఫాయిల్ ప్రింట్ డిజైనింగ్ వచ్చింది.
ఓకే చూడండి.
బార్డర్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చింది
అవునండి.
చూడండి. ఇవి వచ్చినాయి దీనికి పళ్ళు. దీనికి కలర్ మ్యాచింగ్ మొత్తం డార్క్లో వచ్చినాయి ఇప్పుడు. అది లైట్ కలర్ మొత్తం అన్నీ తీసుకున్నాం, ఇప్పుడు డార్క్ కలర్ వచ్చినాయి. Violet, black, blue, green
okay, dark colour మొత్తం.
చూడండి, coffee, డార్క్ కంజాలి గ్రీన్, ఇవి మెరూన్.
ఓకే,
ఇవి వచ్చిన price only for rupees three twenty five.
కేవలం త్రీ ట్వంటీ ఫైవ్ చాలా.
కేవలం త్రీ ట్వంటీ ఫైవ్లో కొత్త వెరైటీ ఉన్నాయి, మంచి డిజైనింగ్ ఉన్నాయి. ఇంకా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, ఇవి చాలా డిమాండింగ్ ఉన్నాయి ఇప్పుడు మంగళసూత్ర ఐటమ్.
ఓకే, అవునవును,
ఇంకా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి, తొందరగా ఫోన్ చేయి. ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి, షాప్కి కూడా విజిట్ చేయి. షాప్ ఇంకా మా దగ్గర ninety four bus stand back సైడ్లోనే ఉన్నాయి.
మంచిగా ఉంది ఐటమ్ అయితే త్రీ ట్వంటీ ఫైవ్లో వస్తుంది చూడండి.
త్రీ ట్వంటీ ఫైవ్. ఇప్పుడు మేడం మా నెక్స్ట్ వెరైటీ ఫ్యాన్సీలో, ఎందుకంటే సీజన్ చాలా ఉన్నాయి, ఇక్కడ నుంచి కంటిన్యూ ఫెస్టివల్స్ ఉన్నాయి, పెళ్లి సీజన్ ఉన్నాయి, మొత్తం ఉన్నాయి చూడండి.
అవునవును.
దానికోసం ఆర్గంజాలో తీసుకొని వచ్చినాం.
అచ్చా, Organza item చూడండి.
Yes, all over zari designing వస్తాయి సారీలో, లైట్ వెయిట్ ఐటమ్, ఆర్గంజా బట్ట, అన్ని వాళ్ళకి తెలుసు ఎట్లా ఉన్నాయి ఐటమ్ ఇవి. ఇంకా ఇది వచ్చినాయి కాంట్రాస్ట్ బ్లౌజ్లో, ఇవి ఆల్ ఓవర్ శారీస్ లైన్స్ వస్తాయి చూడండి. ఇవి వచ్చినాయి సారీ. దీనికి వస్తే ఇవి బ్లౌజ్, చాలా మంచి బ్లౌజ్ వచ్చినాయి, వర్క్ చేసి వచ్చినాయి, బూటా డిజైనింగ్ వచ్చి హ్యాండ్స్కి ప్యాటర్న్.
చూడండి, మంచి బ్లౌజ్ ఉంది. ఓకే,
ఇది వచ్చినాయి సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తాయి దీంట్లో చూడండి మేడం, కాంబో ప్యాకింగ్
బాక్స్లో వస్తుంది. ఓకే,
చూడండి, మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. లైట్ కలర్, పేస్టల్ కలర్ మ్యాచింగ్లో వచ్చినాయి, ఫోటోజెనిక్ పీసెస్.
ఓకే,
ఇది ఇది కూడా లాభందాయక ఐటమ్ ఉన్నాయి. ఇవి వచ్చినాయి only for rupees four fifty.
Four fifty చాలా
Four ఫిఫ్టీలో ఆర్గన్జా బట్ట, ఆల్ ఓవర్ జరీ డిజైనింగ్ వచ్చాయి, మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తాయి.
చూడండి.
ఇది వచ్చినాయి only for rupees four fifty.
నాలుగు వందల యాభైలో బాక్స్ ఐటమ్ వచ్చింది.
ఇది మొత్తం సిక్స్ పీసెస్ సెట్ తీసుకోవాలి. ఇంకా మినిమం ఫైవ్ థౌసండ్ బిల్లింగ్ చేయాలి మా దగ్గర షాప్కి వస్తే. ఇంకా చాలా వెరైటీ కూడా చూపిస్తాను మీకు మేడం.
ఓకే
నెక్స్ట్ వెరైటీ వచ్చినాయి లెనిన్లో, చాలా బాగున్న item, full zari designing border వచ్చినాయి దీనికి చూడండి.
ఓకే, Linen item.
Yes, దీనికి వచ్చి ఇవి ఆల్ ఓవర్ సారీ ఇట్లానే వస్తాయి.
ఓకే,
దీనికి వచ్చినాయి ఇవి పళ్ళు చూడండి, మొత్తం కట్ వస్తాయి.
చూడండి.
ఈ ప్రైస్ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి. ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఇవి వచ్చినాయి బ్లౌజ్. ఇవి వస్తే దీనికి కలర్ మ్యాచింగ్ అన్ని డార్క్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, అంటే బ్రైట్ ఉన్నాయి షేడ్స్ కూడా చూడండి.
చూడండి, మంచి ఐటమ్ ఉంది.
మంచి ఐటమ్ ఉన్నాయి. ఇంకా రేంజ్ కూడా చాలా reasonable, only for rupees three hundred and thirty.
Only మూడు వందల ముప్పై రూపాయలు.
మూడు వందల ముప్పై రూపాయలకి eight eight pieces set తీసుకోవాలి.
Lenin
ఇంకా హోల్సేల్ ప్రైస్లో ఉన్నది. ఇప్పుడు మేడం మా నెక్స్ట్ వెరైటీ వచ్చినాయి డిజిటల్ సాఫ్టీ.
Digital softy
అన్నీకి తెలుసు ఇవి ఐటమ్ ఏమున్నాయి, చాలా మంచి సెల్ సెల్లింగ్ ఐటమ్ ఇవి వచ్చినాయి.
చాలా మంచి సేల్ అవుతుంది.
దీనికి పళ్ళు ఇవి వస్తాయి ఆల్ ఓవర్ సారీ.
ఓకే,
చూడండి, మంచి డిజైనర్ ఐటమ్ ఉన్నాయి.
మంచి డిజైన్ ఉంది.
ఇంకా దాంట్లో మా దగ్గర twenty twenty five designs any time అవైలబుల్గా ఉంటాయి. చూడండి, ఫుల్ సారీ డిజైనింగ్. ఇవి వచ్చినాయి బ్రొకెట్ బ్లౌజ్ దీనికి చాలా మంచి డిజైనింగ్ వచ్చినాయి.
ఓకే చూడండి,
ఇది ఎనిమిది కలర్ మ్యాచింగ్ వస్తాయి మా దగ్గర. చూడండి, గ్రీన్, పీచ్, పింక్, గ్రే అన్ని కలర్స్ ఉన్నాయి. Eight colour matching.
eight colour matching. Okay,
Yes, ఇవి ప్రైస్ వచ్చినాయి only for rupees five hundred and ten.
five ten చాలా తక్కువ ప్రైస్.
Five ten రూపీస్కి ఉన్నాయి. చాలా తక్కువ లాభందాయక ఐటమ్ ఉన్నాయి. ఇట్లా బండల్ వస్తాయి దీనికి ఫైవ్ హండ్రెడ్ అండ్ టెన్కి ఉన్నాయి.
ఓకే,
మా దగ్గర twenty twenty five designs any any time అవైలబుల్గా ఉన్నాయి. వీడియో కాల్ చేయండి, వీడియో కాల్లో చాలా వెరైటీ కూడా చూపిస్తుంది దీంట్లో.
చాలా డిజైన్స్ చూడండి, మంచిగా ఉంది. ఫైవ్ టెన్ రూపీస్లో మీకు డిజిటల్ సాఫ్ట్ ఐటమ్ వస్తుంది.
ఇప్పుడు మేడం నెక్స్ట్ వెరైటీ ఫ్యాన్సీలో హాట్ కేక్ ఐటమ్ వచ్చినాయి.
మంచి జిమ్మిచులో.
బ్యూటిఫుల్ ఐటమ్, బూటిక్ పీస్ ఉన్నాయి. మా దగ్గర క్వాలిటీతో ఏం కాంప్రమైజ్ లేదా, దానికోసం మంచి క్వాలిటీ, టాప్ అండ్ క్వాలిటీ పెడతాం.
అవును
ఇంకా డిజైనింగ్ కూడా చాలా మంచి వస్తాయి.
చూడండి.
చూడండి, ఆల్ ఓవర్ శారీ డిజైనింగ్ వచ్చినాయి.
ఓకే,
చూడండి, మొత్తం శారీ డిజైనింగ్,
మంచిది. స్టోన్ ఉంది మొత్తం కింద మీకు ఇది కూడా ఉంది.
స్టోన్ డిజైనింగ్ వచ్చి ఇవి వచ్చినాయి. దీనికి blouse full work blouse వచ్చినాయి, జరీ థ్రెడ్ వర్క్ సీక్వెన్స్ కాంబినేషన్లో.
blouse wow చూడండి, full work blouse full చూడండి ఎంత బాగుంది, ఫుల్ వర్క్ ఉంది బ్లౌజ్లో.
చూడండి, full work blouse, brand item ఉంది. చాలా డీసెంట్ ఐటమ్ ఉన్నాయి. ఇంకి వచ్చినాయి దీనికి ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. లాభందాయక ఆఫర్ ఉన్నాయి. ఇంకా మంచి రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇది షోరూంలో మినిమం థౌసండ్ ఫిఫ్టీకి సెల్ చేసుకోవచ్చు.
అవును,
మా దగ్గర వచ్చినాయి ఫైవ్ సెవెంటీ రూపీస్.
కేవలం ఫైవ్ సెవెంటీ.
కేవలం ఫైవ్ సెవెంటీ రూపీస్లో ఫుల్ వర్క్ బ్లౌజ్ వచ్చి ఆల్ ఓవర్ డిజైనింగ్లో హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్లో మంచి లేస్ వచ్చినాయి, కలర్ఫుల్ లేస్ వచ్చినాయి దీనికి. ఇంకా ఇది ఎయిట్ ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. ఫైవ్ సెవెంటీ రూపీస్లో మంచి ఐటమ్ ఉన్నాయి.
చూడండి, ఐదు వందల డెబ్బై రూపాయలు
ఎస్ ఇప్పుడు మేడం మా నెక్స్ట్ వెరైటీ సాఫ్టీ పట్టులో.
సాఫ్ట్ పట్టు.
ఎస్ చూడండి, డిజైనర్ ఐటమ్, కొత్త డిజైన్ ఉన్నాయి, రీజనబుల్ రేంజ్లో ఉన్నాయి. ఫోర్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. ఫోర్ కలర్ కూడా తీసుకోవచ్చు దీనికి. చూడండి, మంచి ఐటమ్ ఉంది, డిజైనర్
చూడండి,
ఫుల్ డిజైనింగ్ వస్తాయి. సారీ కుప్పడం ఫోల్డింగ్ ఇవి వస్తాయి.
కుప్పడం ఫోల్డింగ్తో ఉంటుంది. చూడండి, ఓకే చూడండి బాగుంది.
సారీ సారీదే డిజైనింగ్ చూడు ఎట్లా ఉన్నాయి, బార్డర్ కూడా చాలా బాగుంది దీనికి.
మొత్తం షైనింగ్ ఉంది చీరలో.
ఇవి వచ్చినాయి దీనికి. యా, ఇది వచ్చినాయి దీనికి బ్రొకెట్ బ్లౌజ్ వస్తాయి విత్ బార్డర్. అవి వస్తాయి పళ్ళు. చూడండి, దీంట్లో కలర్ మ్యాచింగ్ వస్తాయి, ఎయిట్ కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. నువ్వు ఫోర్ సారీస్ కూడా తీసుకోవచ్చు.
ఓకే
ఇంకా చాలా రీజనబుల్ రేట్లో ఉన్నాయి. మంచి బాక్స్ ప్యాకింగ్ వచ్చి వస్తాయి. చూడండి,
ఓకే చూడండి. ఓకే,
ఇది ప్రైస్ వచ్చిన only for rupees six hundred, six hundred rupees నుంచి రీజనబుల్ ఐటమ్ ఉన్నాయి.
only six హండ్రెడ్లో ఆరు వందలు కేవలం.
ఇది ఈజీగా థౌసండ్ లెవెన్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు. స్మూత్ క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. ఇప్పుడు సీజన్లో మంచి ఇదే నడుస్తాయి మొత్తం పట్టు టైప్లో ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి.
చాలా బాగుంది. అవును, చాలా మంచి. ఓకే అండి.
చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ కంచి పట్టు టైప్లో.
కంచిపట్టు కూడా కుప్ప.
ఎస్, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి. డిజైనింగ్ కూడా మంచిగా ఉన్నాయి చూడండి,
ఓకే చూడండి,
ఇట్లా బాగున్నాయి. ఇవి వస్తాయి ఆల్ ఓవర్ లైన్ డిజైన్ బూటా వస్తాయి. ఇంకా బార్డర్ కంచి బార్డర్లో వస్తాయి.
సూపర్ ఉంది ఐటమ్.
ఇవి వచ్చినాయి పళ్ళు, పళ్ళు డిజైనింగ్ కూడా చాలా డిఫరెంట్. ఇవి వచ్చినాయి బ్లౌజ్ కాంట్రాస్ట్లో, చాలా మంచి ఐటమ్ ఉన్నాయి.
చూడండి.
దీనికి వస్తే ఎయిట్ కలర్ మ్యాచింగ్, ఫెరోజా, bottle green, lemon yellow, navy blue, green and Rama colour.
చా Okay,
ఇవి వస్తే ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తే దీనిలో కావాలంటే ఫోర్ పీసెస్ కూడా తీసుకోవచ్చు. ఇది ప్రైస్ వచ్చిన only for rupees seven fifty.
ఎల్లు సెవెన్ ఫిఫ్టీలో.
Seven ఫిఫ్టీలో ఈజీగా మీరు ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్లో సేల్ చేసుకోవచ్చు.
వావ్,
ఇప్పుడు నడుస్తున్న ఐటమ్ ఇవి. ఇంకా మంచి కూడా బట్ట కూడా చాలా సాఫ్ట్ క్వాలిటీలో ఉన్నాయి.
చాలా తక్కువ ప్రైస్లో ఉంది, మంచి ఐటమ్ చూడండి. ఇప్పుడైతే సీజన్ ఉంది, పెళ్లి సీజన్ ఉంది, దాంట్లో మంచిగా ఉంటుంది పెట్టుబడులు.
No single piece, only set set తీసుకోవాలి. మినిమం బిల్ ఫైవ్ థౌసండ్ తీసేయాలి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి మా దగ్గర.
ఓకే,
చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ సింపుల్ బ్రాండ్లో ఐటమ్, బనారస్ పట్టు.
బనారస్ పట్టు
ఎస్, చాలా మంచి డిజైనర్ బూటిక్ పీస్ ఇవి కూడా మా దగ్గర చాలా Showroom taste item.
showroom taste, showroom taste item.
మా దగ్గర చాలా మంచి బ్రాండ్ ఐటమే వస్తాయి. చూడండి, దీనికి ఇది సారీ వస్తాయి, ఆల్ ఓవర్ సారీ డిజైనింగ్.
చూడండి. ఓహో,
ఇవి వచ్చినాయి దీనికి పళ్ళు, సేమ్లోనే ప్లెయిన్ బ్లౌజ్ వస్తాయి దీంట్లో, దీనికి బార్డర్ వస్తాయి.
ఓకే,
చూడండి, దీనికి కలర్ మ్యాచింగ్ చూడండి, చాలా మంచి హిట్ ఐటమ్.
సూపర్ ఉంది చీర.
కలర్స్ కూడా చాలా సూపర్, లిమిటెడ్ స్టాక్లో ఉన్నాయి.
చూడండి.
ఐటమ్ అంటే చాలా బాగున్నాయి. సిక్స్ కలర్ మ్యాచింగ్ వస్తాయి. మా దగ్గర బ్యాగ్స్లో చాలా వెరైటీ ఉన్నాయి.
అవును,
కొన్ని చూపిస్తున్నాం వీడియోలో, ఇంకా చూపించాలంటే ఆప్షన్ లేదా షాప్కి విజిట్ చేయాలి. ఇంకా లేకపోతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది.
వీడియో కాల్ కూడా చేసుకోవచ్చు.
ఇవి వస్తాయి సిక్స్ కలర్ మ్యాచింగ్, చాలా మంచి పేస్టల్ కలర్ మ్యాచింగ్ ఉంది.
మంచి కలర్స్ ఉన్నాయి చూడండి.
దీనికి ప్రైస్ వచ్చినాయి only for rupees seven eighty.
Seven ఎయిటీలో వచ్చు.
Seven ఎయిటీలో smooth quality designer piece. Actually షోరూంలో ఇది టూ థౌసండ్ వాళ్ళకి సేల్ చేస్తాం, మాకు ఫిఫ్టీన్ హండ్రెడ్ కూడా సేల్ చేసిన అంటే కస్టమర్కి లాభం వస్తుంది దానికి.
అవునవును, లాభం చేసుకోవచ్చు, మంచి item.
మా దగ్గర only for rupees seven eighty రూపీస్లో ఉన్నాయి. చూడండి మేడం, నెక్స్ట్ వెరైటీ వచ్చినాయి వర్క్ బ్లౌజ్లో. ఇప్పుడు మొత్తం సీజన్ వర్క్ బ్లౌజ్ నడుస్తున్నాయి, లేకపోతే ఫ్యాన్సీ పట్టు అదే తీసుకొని వచ్చాము.
వర్క్ బ్లౌజ్. అవును
ఇంకా వేరే వెరైటీ మీకు ఎక్కువ తీసుకొచ్చలే.
చూడండి, అన్నీ సర దగ్గర కొత్త కొత్త రకాలు ఉన్నాయి.
స్మూత్ క్వాలిటీలో అదే అదే మొత్తం అన్ని మొత్తం కొత్త డిజైన్స్లో ఉన్నాయి ఇవి ఐటమ్.
ఓకే చూడండి
ఇవి చూడండి, ఆల్ ఓవర్ సారీ డిజైనింగ్ చూడండి, షైనింగ్ కూడా బాగున్నాయి సారీది.
బట్ట. చూడండి బట్ట చూడండి, క్వాలిటీ చూడండి. ఇది కానీ మార్కెట్లో చాలా తక్కువ కనిపిస్తుంది.
చాలా తక్కువ కనిపిస్తాయి ఇట్లాంటి ఐటమ్. డిఫరెంట్ ఐటమ్ పెట్టాలి, తక్కువ పెట్టాలి, మంచి పెట్టాలి.
అవును,
చూడండి, ఇవి వచ్చినాయి సారీ.
ఓకే,
దీనికి blouse highlight blouse Front work, back work, hands work, చాలా మంచి ఐటమ్ ఉంది.
highlight blouse ఓహో, చాలా బాగుంది.
ఇంకా ఇది శిల్కల బ్రాండ్ ఐటమ్తో ఉన్నాయి. ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తాయి.
ఓకే,
కస్టమర్కి సేల్ చేయడానికి ఎక్కువ ప్రెషర్ చేయడానికి లేదా ఇది ఐటమ్కి.
అవునవును, చూడండి.
ఇది కస్టమర్ వస్తే కంపల్సరీ తీసుకోపోతాయి. Green colour, Rama colour, maroon colour, coffee colour,
Okay,
అన్నిటికీ మంచి కలర్ కాంబినేషన్ వచ్చినాయి.
మంచి different colours.
Different colours, navy blue. ఏమైనా నచ్చిన వీడియోలో స్క్రీన్ షాట్ తీసి మా పైన నెంబర్స్ ఉన్నాయి కదా, దానికి వాట్సాప్ చేయండి.
అవును.
ఇవి వస్తాయి కలర్స్.
ఓకే, క్యాట్లాగ్ చూడండి.
ఎట్లా అంటే కలర్ చార్ట్ ఫోటో వస్తాయి క్యాట్లాగ్. దీనిలో ఒక వెరైటీ చూపిస్తున్నా, మా దగ్గర హండ్రెడ్స్ ఆఫ్ వెరైటీ ఉన్నాయి దీనిలో. ఇది ప్రైస్ రేంజ్ వచ్చినాయి only for rupees triple five,
triple ఫైవ్లో ఓన్లీ ఐదు వందల యాభై ఐదు, కేవలం చాలా తక్కువ ప్రైస్ ఉంది.
five five five.
మంచి ఇది బెనిఫిట్
చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి. ఇంకా ఈజీగా ఈ ఐటమ్కి థౌసండ్ రూపీస్లో సెల్ చేసుకోవచ్చు ఈ ఐటమ్ Benefit item.
బెనిఫిట్ ఐటమ్ ఉంది చాలా. Okay,
చూడు మేడం, నెక్స్ట్ వెరైటీ చాలా ఫేమస్ ఐటమ్, జిమ్మీచూలో వర్క్ బ్లౌజ్ వచ్చి చూడండి ఎట్లా మంచి డిజైనింగ్ వచ్చింది.
అవునవును, చాలా నడుస్తుంది ఇప్పుడైతే. మంచి హెవీ బ్లౌజ్ కూడా తీసుకొచ్చారు.
ఎస్, ఇది ఓపెన్ చేస్తా ఒకసారి. ఫుల్ సారీ ఇట్లానే వస్తాయి మీకు.
ఓకే,
షైనింగ్ కూడా చాలా బాగున్నాయి. జిమ్మిచూకి ఎప్పుడు అన్నికి తెలుసు, ప్యూర్ జిమ్మిచూ.
ప్యూర్ జిమ్మిచూ.
దీంట్లో వచ్చిన ఇప్పుడు డిజైన్ అంటే డిఫరెంట్
చిన్న కింద చూడండి ఒకసారి.
బ్లౌజ్ హైలైట్. బ్లౌజ్ కూడా జిమ్మిచూ బట్ట పైన ఉన్నాయి.
అచ్చా, సేమ్ జిమ్మిచూ బట్ట పైన.
ఇంకా ఫుల్ వర్క్ బ్లౌజ్ వర్క్ వచ్చి
ఓకే
సిక్స్ కలర్ మ్యాచింగ్ వచ్చినాయి ఇవి. ఇంకా ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉన్నాయి.
ఓకే,
చూడండి కలర్ మ్యాచింగ్ చూడండి దీనికి,
చూడండి కలర్స్ కూడా సూపర్ ఉంటాయి, మంచి కలర్స్ ఉంటాయి.
super super high quality item ఉన్నాయి రీజనబుల్ రేంజ్లో.
ఓకే,
కస్టమర్కి సాటిస్ఫైడ్ అవుతుంది ఇట్లా అంటే మంచి ఐటమ్కి. ఒక్కసారి వచ్చినాయి కస్టమర్ పదిసార్లు వస్తాయి.
ఓకే,
ఇది ప్రైస్ నేను వచ్చినాయి only for rupees seven hundred.
seven hundred only, ఏడు వందల్లో మీకు జిమ్మిచూలో ప్యూర్ ఐటమ్ ఉంది, చాలా బెనిఫిట్.
Yes, ఇంకా బట్ బ్లౌజ్ కూడా మంచి వర్క్ వచ్చినాయి, లేస్ ఐటమ్ ఉన్నాయి.
అవునవును,
ప్రైస్ వచ్చినాయి only for rupees seven hundred. Six colour matching వస్తాయి. చాలా లిమిటెడ్ స్టాక్ ఉన్నాయి. ఇట్లా అంటే బ్యాగ్ ఐటమ్ చాలా ఉంటాయి మా దగ్గర. చూ చాలా ఉంటాయి క్యాటలాగ్ ఐటమ్, ఇట్లా సింథటిక్ ఐటమ్ అన్ని వెరైటీ ఉన్నాయి.
క్యాట్లాగ్ ఐటమ్ చాలా ఉంటాయి.
ఇట్లా అంటే మా దగ్గర పట్టు సారీస్ కూడా ఉన్నాయి.
పట్టు సారీస్, అవును, పట్టు సెక్షన్ కూడా ఉంది సార్ కింద మీకు.
ఎస్, చూడండి ధర్మవరం పట్టు పట్టు సెక్షన్ కూడా చాలా ఉన్నాయి. ఇప్పుడు వీడియోలో కొన్ని ఐటమే చూపిస్తున్నాం, ఇంకా ఐటమ్ ఎక్కువ చూపిస్తలే.
అవునవును, ఓకే,
షాప్కి కూడా విజిట్ చేయండి. ఇట్లా అండి పట్టు సారీస్ కూడా వస్తాయి మా దగ్గర. చూడండి
మంచి మంచి బ్రైడల్ చీరలు కూడా మీకు ఇక్కడ దొరుకుతాయి.
మొత్తం పట్టు సారీస్లో మా దగ్గర మొత్తం వెరైటీ ఉన్నాయి. సూరత్, మో, ధర్మవరం, బనారస్ అన్నీ ఉన్నాయి మా దగ్గర. షాప్కి విజిట్ చేయండి. ఇంకా ఆన్లైన్ షాప్కి విజిట్ ఆప్షన్ లేదా అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉన్నాయి.
అవును,
ఇంకా minimum billing thousand five thousand ఉన్నాయి. ఇంకా అన్ని ఫెసిలిటీ ఉన్నాయి. టీ ఐపీఎస్ఆర్టీసీ నుంచి పంపిస్తారు, ఏ ట్రాన్స్పోర్ట్ కావాలి ఆ ట్రాన్స్పోర్ట్ నుంచి పంపిస్తాం మా దగ్గర.
చూడండి సార్ చెప్పినట్లు ఇప్పుడైతే జయదుర్గా సారీస్లో మీకు చాలా రకాలు ఉండే వీడియోలు అన్ని రకాలు చూడ చూడ చూడలేక చూపించలేము. సో మీరు విజిట్ చేస్తే చాలా రకాలు చూడడానికి వస్తుందండి. సో ఇలాంటి వీడియో చూడాలంటే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Sir thank you so much.
Thank you sir.